హైదరాబాద్ కొండాపూర్లో హైడ్రా కొరడా ఝల్లుమనిపించింది. కొండాపూర్ ఆర్డీఏ ఆఫీస్ సమీపంలో అక్రమ నిర్మాణాలను అధికారులు నేలమట్టం చేశారు. హఫీజ్పేటలోని సర్వే నంబర్ 79లో 39 ఎకరాల భూమిపై స్థల వివాదం కొనసాగుతోంది. వసంత హౌస్ పేరుతో నూతన ఆఫీస్ నిర్మాణం, భారీ షెడ్ల ఏర్పాటు చేయగా పలువురు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. దీంతో ఘటన స్థలానికి చేరుకున్న హైడ్రా అధికారులు పోలీసుల బందోబస్తు మధ్య నిర్మాణాలు కూల్చివేశారు. హైదరాబాద్ కొండాపూర్లో హైడ్రా కొరడా ఝుళిపించింది. కొండాపూర్ ఆర్డీఏ ఆఫీస్ సమీపంలో అక్రమ నిర్మాణాలను అధికారులు నేలమట్టం చేశారు. హఫీజ్పేటలోని సర్వే నంబర్ 79లో 39 ఎకరాల భూమిపై స్థల వివాదం కొనసాగుతోంది. వసంత హౌస్ పేరుతో నూతన ఆఫీస్ నిర్మాణం, భారీ షెడ్ల ఏర్పాటు చేయగా పలువురు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. దీంతో ఘటన స్థలానికి చేరుకున్న హైడ్రా అధికారులు పోలీసుల బందోబస్తు మధ్య నిర్మాణాలు కూల్చివేశారు. గ్రేటర్ సిటీలో హైడ్రా దూకుడు పెంచింది. కొండాపూర్లో అక్రమ కట్టడాలపై కొరడా ఝుళిపించింది. సుమారు 2000 కోట్ల విలువైన భూముల్లో కట్టడాలు జరుగుతున్నాయి. వసంత హౌస్ పేరుతో ఆఫీస్ నిర్మాణం, భారీ షెడ్లు చేస్తూ ఉండగా హైడ్రా ఎంట్రీ ఇచ్చింది. హఫీజ్పేట్ సర్వే నంబర్ 79లో స్థల వివాదం నడుస్తోంది. అక్రమ కట్టడాలపై హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. కేఎంకే యజమాని కోనేరు మురళీకృష్ణ ఆధీనంలో స్థలం ఉంది. అదే ల్యాండ్లో టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఆఫీస్ కూడా ఉంది.
రైట్, వసంత హౌస్ ను కూల్చేసింది హైడ్రా. మరి దీని మీద మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు వసంత ప్రసాద్ గారు, టీడీపీ ఎమ్మెల్యే. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మరి హైడ్రా మళ్లీ ఝుళిపిస్తుంది, అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం మళ్లీ స్టార్ట్ చేసింది. మరి ఈ సర్వే నంబర్లో 79లోని 39.08 ఎకరాలపై వివాదం నడుస్తున్నట్లుగా మనకి ప్రచారం అయితే అందింది. మరి మీరేమంటారు?
యాక్చువల్గా అది మేము ఎప్పుడు 2003లో కొన్నామండి.
ఓకే,
అది హఫీజ్పేట సర్వే నెంబర్ 79. మేము కొన్న తర్వాత 2005 మార్చి 31వ తారీఖు నాకు రిజిస్ట్రేషన్ అయింది ఆ భూమి. తర్వాత మ్యూటేషన్కి అప్లై చేసాం, మాకు మ్యూటేషన్ అయింది. కానీ అప్పటి జాయింట్ కలెక్టర్ శేషాద్రి గారు అవి అర్బన్ ల్యాండ్ సీలింగ్ ఎక్సెస్ భూములు అని చెప్పి మా మ్యూటేషన్ క్యాన్సిల్ చేయడం జరిగిందండి 2006లో. హలో, మేము వెంటనే అప్పుడు అర్బన్ ల్యాండ్ సీలింగ్ రెగ్యులేషన్ జరుగుతూ ఉందండి.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఓకే.
నేను 2006లో అర్బన్ ల్యాండ్ సీలింగ్ రెగ్యులేషన్ అప్లై చేశాను. 2007 ఆఖరు, 2008 మొదట్లోనూ మాకు అర్బన్ ల్యాండ్ సీలింగ్ రెగ్యులరైజ్ అయిందండి ఆ టోటల్ ప్రాపర్టీ. అప్పటి నుంచి మాకు ఎవరు మా దగ్గరకు వచ్చి వివాదం సృష్టించడం కానీ వివాదంగా మాట్లాడటం కానీ జరగలేదు. మధ్యలో ఏమైనా చిన్న చిన్న కూడా క్లారిఫై చేసుకుందాం. దీని మీదట ఏ కోర్టులో కూడా సర్వే నెంబర్ 79 అగెనిస్ట్ లో కేసులు పెండింగ్ లేవు అని 2023లో రంగారెడ్డి కలెక్టర్ గారు ఇచ్చిన మెమో ఉంది. 2014లో 13లో సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ ఒకటి ఫైల్ చేశారు, SLP, Government of Andhra 13లో చేసినప్పుడు దాని మీద మేము గవర్నమెంట్ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం.
okay.
మాకు already urban land ceiling regularise చేసి మళ్ళా అగైన్ సుప్రీంకోర్టులో ఇచ్చే కేసులో మా నెంబర్ కూడా మెన్షన్ చేశారు అని అడిగితే దానికి అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ ఒక మెమో ఇష్యూ చేశారు. ఆల్రెడీ ఇది మన అర్బన్ ల్యాండ్ సీలింగ్ రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం, మళ్ళా అగైన్ దీని మీద కేసులకు వెళ్ళొద్దు అని. ఈ రోజు మాకు ఒక నెల రోజుల క్రితం హైడ్రా నుంచి ఒక లెటర్ వచ్చిందండి.
ఓకే.
దాని సారాంశం ఏంటంటే మా పక్కన వాళ్ళు ఏదో ఒక విషయం మీద వివాదం మీద కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని మేము వెళ్ళి అదేమి సీరియస్ వివాదం కాదు సార్, దాంట్లో మేమేం లేము, అది వాళ్ళ వాళ్ళకున్న సమస్య, మా సమస్య కాదని చెప్తా. దాని మీద మమ్మల్ని మీకున్న డాక్యుమెంట్లు వివరాలు ఇవ్వమంటే మేము మాకున్న డాక్యుమెంట్లన్నీ వారికి ఇచ్చి హైడ్రాకి దీని మీద ఏ రకమైన వివరణలు కావాలన్నా మేము వచ్చేస్తాం సార్ అంటే, సరే మాకు దీని మీద క్లారిటీ కావాల్సినప్పుడు మీకు ఫోన్ చేస్తాం, మీరు వచ్చి మాకు వివరణ ఇవ్వండి అని చెప్పి చెప్పారండి నెల రోజుల క్రితం.
ఓకే.
మళ్ళీ మమ్మల్ని వివరణ అడగటం కానీ ఏమి చేయకుండా ఈ రోజు శనివారం ఉదయం 5:30 గంటలకు వచ్చి మా కట్టడాలన్నీ కూల్చడం జరిగింది.
ఓకే.
దీని మీద ఏ రకమైనటువంటి వివాదాలు. ఈరోజు అక్కడ ఒక బోర్డు పెట్టారు, ఎస్ఎల్పీలు ఒక 7 మెన్షన్ చేశారు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నాయని చెప్పి కేసులు. ఆ 7 నెంబర్లు కూడా ఒక్క దాంట్లో కూడా మేము పార్టీ కాదు, మా సర్వే నెంబర్ లేదు. అది విశేషం.
ఓకే.
ఏమైతే బోర్డు పెట్టారో మా స్థలంలో, ఆ బోర్డులో ఉదాహరించినటువంటి 7 కేసు నెంబర్లు పెడితే ఆ 7లో మా సర్వే నెంబర్ 79 హఫీజ్ పెట్టలేదు. మేము ఏ కేసులో పార్టీ కాదు, మాకు సంబంధం లేదు. ఒక్కరోజు మాకు నోటీస్ ఇవ్వాల. ఈ రోజు నోటీస్ ఇవ్వకుండా మాకు ఎందుకు కూల కొడుతున్నారని అడిగితే కూల కొట్టాక నోటీసులు ఇస్తామని చెప్పారండి.
ఓకే.
సమాధానం చెప్పేవాళ్ళు కానీ చెప్పింది కానీ ఏమీ లేదు. ఆ రోజు రంగనాథ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు చాలా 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 డిగ్నిఫైడ్ గా హుందాగా మాట్లాడారు.
సో మరి ఇప్పుడు హైడ్రా సిబ్బంది వచ్చి మొత్తం ఈ 77, 79వ సర్వే నెంబర్ దగ్గరకు వచ్చి కట్టడాలను కూల్చేస్తున్నప్పుడు మరి మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రశ్నించారు? ఇవి మావి అని మీరు నిరూపించారా లేదా ఇప్పటి వరకైనా?
ఆల్రెడీ ప్రతి పేపరు మేము హైదరాబాద్ సబ్మిట్ చేసామండి. మాకు అర్బన్ ల్యాండ్ సీలింగ్ 2007లోనే రెగ్యులరైజ్ అయింది. వాళ్ళు మాకున్న ఒరిజినల్ ఎండార్స్మెంట్లన్నీ వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చాము.
ఓకే.
ఏమైతే అప్పుడు మా మ్యూటేషన్ క్యాన్సిల్ చేస్తా అర్బన్ ల్యాండ్ సీలింగ్ ఎక్సెస్ అని అప్పుడు జేసీ గారు మాకు ఇచ్చారో దానికి అనుబంధంగా మేము మ్యూటేషన్ వీటన్నిటికి అర్బన్ ల్యాండ్ సీలింగ్ కి రెగ్యులరైజేషన్ చేయటం, రెగ్యులరైజేషన్ అవటం, ఆ వివరాలన్నీ ఇచ్చాం. ఆ ఇచ్చిన సబ్మిట్ చేసిన ప్రతి కాగితం మేము అక్నాలజ్మెంట్ తీసుకున్నామండి. మా దగ్గర ఉన్న అన్ని కాగితాలు మేము హైడ్రాకి ఇచ్చాం.
ఓకే.
ఈ రోజు నేను ఉదయం ఈ డిస్పాంటిల్ వ్యవహారం స్టార్ట్ అయిందని కానీ నా దగ్గర హైడ్రా కమిషనర్ గారి నెంబర్ లేదు. ఏదో ఎవరి ద్వారా తెచ్చుకొని వారికి ఫోన్ చేశారు, వారి ఫోన్ కలవలేదు. నేనేమో అప్పుడు మైలవరంలో ఉన్నాను, మా కాన్స్టిట్యున్సీలో ఉన్నాను ఉదయం నాకు సమాచారం అందేటప్పటికి.
ఓకే.
ఇక్కడ మా స్టాఫ్ మా వాళ్ళందరూ వెళ్ళి మాట్లాడితే వీళ్ళందరినీ తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టి వాళ్ళ ఫోన్లు లాగేసుకొని వాళ్ళు కొంతమంది పోలీసులు తీసుకొచ్చి వాళ్ళు చేయాల్సిన విధ్వంసం అంతా చేయిస్తారండి.
ఓకే.
చట్టం కానీ న్యాయం కానీ ఏమి పనిచేయని పరిస్థితి. ముఖ్యమంత్రి గారు మా దురదృష్టం కొద్దీ ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు. లేకపోతే వచ్చే వెంటనే ముఖ్యమంత్రి గారు నాన్న కలిసి ఉండేవారు, ముఖ్యమంత్రి గారి దృష్టిలో విషయం చెప్పేవారు, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా రెస్పాండ్ అయి ఉండేవారు అనేది ఒక నమ్మకం నాకుంది.
ఓకే.
ఇలాగే ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రాగానే వెంటనే వారి దగ్గరికి వెళ్తాను, కలుస్తాను. కోర్టు ద్వారా ఎట్లాగో మేము అయ్యే ప్రొసీడ్ అవటం అనేది మాకు అది బై డిఫాల్ట్ జరగాల్సింది, మా హక్కు, అది ఎట్లా జరుగుతుంది.
ఓకే.
అది కాకుండా ముఖ్యమంత్రి గారు విదేశాల నుంచి రాగానే వెంటనే రేవంత్ రెడ్డి గారి దృష్టిలో కూడా ఈ విషయం పెట్టి వారికి కూడా మాకు న్యాయం చేయాలని చెప్పి మేము అడుగుతా ఉంది.
రైట్ Vasanthakrishna గారు, thank you.